సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే పదోన్నతుల్లో సీనియారిటీని పట్టించుకోరేం, ప్రభుత్వ చర్చ చర్యలపై డిప్యూటీ తహసీల్దార్లు మండిపాటు. ప్రత్యక్ష నియామకాల ద్వారా విధుల్లో చేరి తమ కంటే పదోన్నతులు పొంది పొందిన వారికి మేలు చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని డిప్యూటీ తహసీల్దార్లు అయితే వాపోతున్నారు. కేడర్ స్ట్రెంత్లో మార్పులు చేసి పదోన్నతులు పొందిన వారికి అనుకూల నిర్ణయాలు తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని పేర్కొంటున్నారు. ఎన్నికల విధుల పేరుతో అత్యవసర నియామకాలంటూ హడావడి నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఆ విషయంలో లాబియింగ్ నడుస్తుందని వివరిస్తున్నారు. ఈ ప్రయత్నాలను అడ్డుకోనట్లయితే తమ పదోన్నతులు మరింత జాప్యం అవుతాయని కూడా వారైతే చెప్తున్నారు. ప్రతి ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులో డెబ్బై శాతం పదోన్నతులు, ముప్పై శాతం ప్రత్యక్ష నియామకాల ద్వారా భర్తీ చేయాలి. ఈ క్రమంలో ఏపీపీఎస్సీ రెండు వేల పదహారులో జారీ చేసిన నోటిఫికేషన్ ద్వారా రెండు వందల యాభై మూడు మంది డిప్యూటీ తహసీల్దార్గా ఉద్యోగాలు పొందారు. తమ సీనియారిటీని జూనియర్ అసిస్టెంట్గా చేరి డిప్యూటీ తహసీల్దార్లు అయిన వారితో సమానంగా గుర్తించడం ఏంటని డైరెక్ట్ రిక్రూట్ రిక్రూటర్ రిక్రూటర్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ మెలికైతే ఉంది. సకాలంలో నియామకాలు జరగనందున నరుగు జరగనందున ఖాళీగా ఉన్న డిప్యూటీ తహసీల్దార్ పోస్టులో ర్యాంకు ప్రమో అక్కడ ప్రమోట్ ప్రమోటీలు తాత్కాలిక విధానంలో పనిచేస్తూ ఉన్నారు. రెగ్యులర్ ఖాళీలు భర్తీ చేసినప్పుడు ప్రత్యక్ష నియామకాల్లో ఎంపికైన వారికి ప్రాధాన్యం అయితే ఇవ్వాలి. అయితే భూ పరిపాలనా శాఖ ఈ విధానాన్ని అమలు చేయటం లేదని డైరెక్టర్ రిక్రూట్మెంట్ పేర్కొంటున్నారు. రెండు వేల పదహారు ఏపీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు క్యాడర్ స్ట్రెంత్ రెండు వే పన్నెండు వందల పదమూడుగా ఉంది. స్టాండర్డైజేషన్ ఆఫ్ క్యాడర్ స్ట్రెంత్ విధానాన్ని తెరపైకి తెచ్చి క్యాడర్ స్ట్రెంత్ను పదమూడు వందల తొమ్మిదిగా భూ పరిపాలన శాఖ అయితే నోటిఫై చేసింది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ డీడీ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. డీటీ పోస్టులు భూసేకరణ విభాగంలో తాత్కాలికంగా ఉన్న డీటీ ఇతర పోస్టులను క్యాడర్ స్ట్రెంత్లో చూపించారు. పాలనాపరమైన అవసరాలు సృష్టించే పోస్టులను క్యాడర్ స్ట్రెంత్లో చూపించకుండా చూపించడం అన్నమాట, అంటే చూపించకూడదు. అయితే వీటిని కనిపించినంత కని అంటే కలిపినందున క్యాడర్ స్ట్రెంత్ పదమూడు వందల తొమ్మిదికి అయితే పెరిగింది. ఈ సంఘంగా ఏర్పడ్డ డైరెక్టర్ డీటీలు అయితే ఈ విధంగా తెలిపారన్నమాట. సో ఇప్పుడు ఏమవుతుందంటే మొత్తం మీద వీరికి డైరెక్ట్గా వచ్చిన వారికి అయితే ప్రయారిటీ ఉండాలి, కానీ డిప్యూటీ ఏదైతే ప్రమోషన్ వచ్చిన వారికి అయితే ప్రయారిటీ ఇస్తున్నారు, వీళ్ళకి ఇవ్వట్లేదు. సో అందువల్ల వీరైతే లాస్ అయిపోతున్నారు కాబట్టి న్యాయస్థానానికి అయితే వివాదం అయితే చేరిందనమాట. సో ఇది మనం చూడాలి కోర్టులో మరి ఏం తేలుతుందో. కోర్టు తీర్పును బట్టి తర్వాత అయితే ఏదైనా తెలుస్తుంది మనకి. అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.